Hi, this is Priya. Welcome to S six six News.
రామకృష్ణాపూర్లో జరిగిన చైన్ స్నాచింగ్ కేసును పోలీసులు ఛేదించారు. హనుమాన్ నగర్లో నిద్రిస్తున్న మహిళ మెడలో ఉన్న చైన్ను, మరో వ్యక్తి మొబైల్ ఫోన్ను దొంగలించిన ఇమాన్యుల్ను పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ నేరస్తుడు జల్సాలకు అలవాటుపడి దొంగగా మారాడని, ఇతనిపై గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదయ్యినట్లు తెలిపారు. ఈ రెండు కేసులను ఛేదించడంలో ప్రముఖ పాత్ర వహించిన మందమర్రి సిఐ శశిధర్ రెడ్డి, రామకృష్ణాపూర్ ఎస్ఐ రాజశేఖర్, కాసిపేట ఎస్ఐ ప్రవీణ్ సిబ్బందిని అభినందించి రివార్డు అందజేశారు.
ముందు పడుకోవడం కానీ, ఈ కిటికీ పక్కకు ఆ, కూలర్ ఉంటుంది. ఒక బెడ్ మీద పడుకున్నట్టు ఒక మహిళ, ఆమె పుస్తెలతాడు ఆ మెత్త కింద పెట్టుకుంటుంది. అది సులభంగా చేతికి అందేటట్టు ఉన్నది. అది కూడా తీసుకున్నాడు. అది కూడా గోదావరిఖని వన్ టౌన్లో కేసు నమోదైనది. సో ఈ సందర్భంగా నేను ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, వేసవి కాలంలో అందరూ ఆ, ఆరు బయట ఇంటి ముందు పడుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో పడుకున్నా కానీ ఈ ఆ, కిటికీలు కిటికీలకు మన కూలర్స్ ఉంటాయి. కూలర్ను పక్కకు జరిపి ఆ, కిటికీ పక్కకే గోడ దగ్గర పడుకోవడం వల్ల ఇది సులభంగా ఆ, మెడలో అది చైన్ బంగారు పుస్తకాన్ని కట్ చేసి తీసుకుపోతుండే. ఒక సులభమైనటువంటి మోడస్ ఆపరాండి ఒక విధానాన్ని ఈ దొంగ ఇమాన్యుయల్ ఎంచుకున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను ఆ, విన్నవించేది ఏంటంటే, ఈ పడుకునేటప్పుడు ఈ కిటికీకి దగ్గర పడుకోకపోవడము, తర్వాత ఆ ఉన్నటువంటి ఆభరణాలని ఆ, లోపల బీరువాలో భద్రంగా పెట్టుకొని పడుకోవాలని, తర్వాత ఈ దొంగలకు ఇలాంటి అవకాశము కల్పించకుండా ఉండాలని చెప్తున్నాను. అలాగే ఈ కెమెరాలు కూడా ఈ థెఫ్ట్ కేసును with in twenty four hours లోపలనే, ఒక ఒకటే ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ లోపలనే మనకు ఆ, దొంగలు పట్టుకోవడం జరిగింది. ఇది సీసీ కెమెరాల ద్వారానే ఇది సాధ్యమైంది. కాబట్టి ప్రజలందరూ ఆ, తప్పకుండా తమ వంతుగా ప్రతి కాలనీలో సీసీ కెమెరాలు అమర్చుకోవాలని ఈ సందర్భంగా నేను ఆ, కోరుతున్నాను. అట్లాగే ఇమీడియట్గా నేరస్థలాన్ని సందర్శించి కెమెరాలను అబ్జర్వేషన్ చేసి ఒక నాలుగైదు టీంలుగా ఫామ్ అయ్యి గోదావరి కనుక వరకు పోయి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ లోపలనే మన వాళ్ళు ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ దొంగలు పట్టుకోవడం జరిగింది, ఈ స్నాచింగ్ దొంగలు. ఈ సందర్భంగా సిబ్బంది అందరికీ ఆ, నేను అభినందిస్తున్నాను. మందమర్రి సిఐ గారు శశిధర్ రెడ్డి, రామకృష్ణాపూర్ ఎస్ఐ రాజశేఖర్, కాసిపేట ఎస్ఐ ప్రవీణ్, స్టాఫ్, తర్వాత సిసిఎస్ పోలీసుని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. దీనికి మా రామగుండం సిపి గారు మా యొక్క ఆదేశానుసారము, వారి యొక్క గైడెన్స్, మంచిర్యాల డీసీపీ గారి ఆదేశానుసారము వాళ్ళ యొక్క గైడెన్స్ ఫాలో అవుతూ తొందరగా చకచక్యంగా పట్టుకున్నటువంటి స్టాఫ్ను అభినందించి వాళ్ళకి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.